హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు హెల్దీగా ఉండాలి అన్నా, హండ్రెడ్ ఇయర్స్ బ్రతకాలి అన్నా, ఆరోగ్యంగా బ్రతకాలి అన్నా నేను చెప్పే టిప్స్ రెగ్యులర్గా పాటించండి. ఈ వీడియో చూసే ముందు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. మీ డౌట్స్ని, మీ అభిప్రాయాలని తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. మీ కామెంట్స్లో తెలియజేయటం మీకేమి నష్టమేం జరగదు కదా. నెగిటివ్ అనిపిస్తే నెగిటివ్గా చెప్పండి, పాజిటివ్ అనిపిస్తే పాజిటివ్గా చెప్పండి. మీరు చెప్తేనే కదా నాకు ఏం చెబుతున్నానో, నేను చెబుతున్నది మీకు అర్థమయ్యేటట్టు చెబుతున్నానో, అర్థం కానట్టు చెబుతున్నానో నాకు తెలిసేది. అందుకనే తప్పకుండా మీరు కామెంట్ చేయటానికి ట్రై చేయండి. నెంబర్ వన్, తినండి. ఎప్పుడు తినాలి? ఆకలి వేస్తేనే తినండి. ఆకలి వేయకుండా మీరు ఎప్పుడు పడితే అప్పుడు తినేస్తున్నారు అనుకోండి, మీ బాడీలో ఆకలి వేసే తనం అంటూ ఏమీ తెలియదు, ఇండైజెషన్ ప్రాబ్లం వచ్చేస్తుంది. ఇండైజెషన్ ప్రాబ్లం వస్తే ఏమవుతుంది, మీరు తిన్న ఆహారంలో పోషక విలువలు ఉన్న ఆహారమే తింటారు, కానీ ఆ పోషక విలువలు ఉన్న ఆహారం మన బాడీకి అబ్జర్వ్ అవ్వవు, మలం ద్వారా బయటికి పోతాయి. మీరు ఎంత తిన్నా ఉపయోగం ఉండదు. లాస్ట్ చివరికి ఆహారం తినటం కూడా మీకు తెలియకుండా పోతుంది అనమాట. అందుకనే ఆకలి వేసినప్పుడే ఆహారం తీసుకోవటం అలవర్చుకోవాలి. ఇది రెగ్యులర్గా చేయాలి, ఏదో ఒకసారి మాత్రం కాదు. రెగ్యులర్గా ఆకలి వేసినప్పుడే ఆహారం తినటం అలవాటు చేసుకోవాలి. రెండవది వాటర్ త్రాగటం. వాటర్ ఎప్పుడు త్రాగాలి? దాహం వేసినప్పుడే వాటర్ త్రాగాలి. అదేదో యుద్ధంలాగా వాటర్ త్రాగితే మంచిదని పది పదిహేను లీటర్లు తాగేస్తున్నారనుకో, ఏమవుతుందో తెలుసా? పొట్ట ఉబ్బిపోతుంది, మలబద్ధకం వచ్చేస్తుంది, ఇండైజెషన్ ప్రాబ్లం వచ్చేస్తుంది. వీటన్నిటికన్నా ఇంకోటి ఉంది, కిడ్నీ ఫెయిల్యూర్ అవుద్ది. మీరు తాగిన అన్నీ ఎక్కడికి వెళ్తాయి? కిడ్నీ ఫిల్టర్ చేయాలి కదా, అప్పుడు ఏమవుతుంది? కిడ్నీ ఫెయిల్యూర్ అయిపోతుంది. మీరు ఎక్కువ వాటర్ త్రాగితే చాలా ప్రమాదం. త్రాగితే మంచిదే, లిమిట్లో తాగాలి. రోజుకి ఏడెనిమిది గ్లాసులు వాటర్ తాగండి, హ్యాపీగా ఉంటారు, చాలా హెల్తీగా ఉంటారు. అదేదో యుద్ధంలాగా ఆరు లీటర్లు, ఏడు లీటర్లు, పది లీటర్లు, పదిహేను లీటర్లు తాగితే ఏమవుద్ది? కిడ్నీలు పోతాయి అన్నమాట. ఓకేనా? మూడవది హైడ్రేట్గా ఉండండి. అంటే వాటర్ త్రాగండి సఫిషియెంట్గా, రోజుకి ఏడు నుంచి ఎనిమిది గ్లాసులు వాటర్ త్రాగండి. కార్బోనేటెడ్ వాటర్ త్రాగితే చాలా మంచిది, హెల్తీగా ఉంటారు. నాలుగవది పర్సనల్ diet మెయింటైన్ చేయడానికి ట్రై చేయండి. మీ శరీరానికి ఏమి ఆహారం తినాలి, ఏమి తింటే మీరు హెల్తీగా ఉంటారు, అలా ఒక చార్ట్ రెడీ చేసుకుని అవే తినండి. అలా తినటం వలన మీరు హెల్తీగా ఉండటానికి అవకాశం ఉంటుంది. కొన్ని ఆహార పదార్థాలు కొంతమందికి ఎలర్జీ వస్తాయి, వాటిని అవాయిడ్ చేయాలి. చికెన్ తింటే గ్యాస్ ఫామ్ అవుతుంది, వాటిని అవాయిడ్ చేయాలి. మసాలాలు తింటే, మసాలా కర్రీలు తింటే గ్యాస్ట్రైటిస్ వస్తుంది, మలబద్ధకం వస్తుంది.
ఇలా కొన్ని ఫుడ్లు తింటే అలర్జీస్ వస్తాయి, ఇండైజెషన్ ప్రాబ్లం వస్తుంది, కాన్స్టిపేషన్ వస్తుంది. అటువంటి ఆహారాన్ని అవాయిడ్ చేయాలి. మీకు పర్సనల్ చార్ట్ వేసుకోవాలి. ఇప్పుడు కొంతమంది ఓవర్ వెయిట్ ఉంటారు. ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు కొన్ని ఫుడ్స్ తింటే ఏమవుతుంది, ఇంకా వెయిట్ గెయిన్ అవుతారు. ముఖ్యంగా బేకరీ ఐటమ్స్ అవాయిడ్ చేయాలి. బేకరీ ఐటమ్స్ తింటే ఏమవుతుంది, క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది, ఒబేసిటీ వచ్చే ప్రమాదం ఉంది. వీటితో పాటు షుగరు, బీపీ తప్పకుండా వస్తాయి. కాబట్టి బేకరీ ఐటమ్స్ని, జంక్ ఫుడ్స్ని అవాయిడ్ చేయండి. పీచు పదార్థాలు ఉన్న ఆహారం తీసుకోండి. ప్రతి ఒక్కరూ కూడా చార్ట్ మెయింటైన్ చేసుకోండి. ఏం తినాలి, మన బాడీకి తగ్గ ఆహారం తినాలి తప్ప నోటికి కావలసిన ఆహారం తింటే కర్మ గాలిపోయినట్టే అన్నమాట. ఓకేనా? ఐదవది, ఫాస్టింగ్ ఉండండి, health కి మంచిదే. కానీ అది లాంగ్ ఫాస్టింగ్ ఉండకూడదు. చిన్న గ్యాప్తో ఫాస్టింగ్ ఉంటే అప్పుడప్పుడు చాలా హెల్తీగా ఉంటారు. మీకు డైజెస్టివ్ సిస్టమ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. మోషన్స్ అవుతున్నాయి అనుకోండి, కొద్దిగా గ్యాప్ ఇస్తే, తినటం ఆపితే ఈ లోపల ప్రోబయోటిక్స్ మంచి చేసే బ్యాక్టీరియాని కూడా హెల్ప్ చేసి మళ్ళీ మోషన్స్ అవ్వకుండా, కడుపులో నొప్పి రాకుండా చేస్తాయి అన్నమాట. కొద్దిగానే, లాంగ్ టర్మ్ ఫాస్టింగ్ కాదు, షార్ట్ టర్మ్ ఫాస్టింగ్ చేయటం మంచిదే. అది రెగ్యులర్గా చేయకూడదు, ఎప్పుడన్నా ఒకసారి చేస్తే మంచిది. ఆరవది, అవాయిడ్ స్నాక్స్. అవాయిడ్ స్నాక్స్ అంటే కంటిన్యూగా స్నాక్స్ తినకూడదు. స్నాక్స్ తినే టైంలో స్నాక్స్ తినాలి, అది లైట్గా తినాలి. భోజనం చేసే టైంలో భోజనం చేయాలి. ఇలా చేయటం వల్ల sugar levels up and downs రాకుండా ఉంటాయి, మరియు షుగర్ రాకుండా ఉంటుంది. ప్రీ డయాబెటిక్ అయ్యే వాళ్ళలో ఈ స్నాక్స్ ఎక్కువ తినటం, మళ్ళీ స్నాక్స్ తినేసిన వెంటనే మళ్ళీ భోజనం చేసేయటం, ఇలా చేయటం వల్ల ఎక్కువగా డయాబెటీస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎనిమిదవది, ఎవరైతే డయాబెటిక్ పేషెంట్లు ఉన్నారో వాళ్ళు ముఖ్యంగా షుగర్ టెస్ట్ చేసుకునేది ఫాస్టింగ్ చేసుకోండి. ఏమీ తినకుండా పరగడుపుని చేసుకుంటే అది కరెక్ట్గా వస్తుంది అనమాట. తొమ్మిదవది, విటమిన్ డి మీ బాడీకి సఫిషియెంట్గా అందుతుందో లేదో టెస్ట్ చేయించుకోండి. ఒకవేళ విటమిన్ డి సఫిషియెంట్గా అందట్లేదు అంటే న్యాచురల్గా విటమిన్ డి దొరికే ఆహార పదార్థాలు తీసుకోండి. అయినా సరే అందకపోతే సప్లిమెంట్స్ కొంతమేరకు మాత్రమే తీసుకోండి. బాగా విటమిన్ డి సప్లిమెంట్స్ వాడితే కూడా చాలా ప్రమాదం అన్నమాట. విటమిన్ డి లోపం వల్ల మీ గుండె హెల్తీగా ఉండదు, మరియు బోన్స్ చాలా వీక్గా తయారవుతాయి, మెదడు చురుకుతనం తగ్గిపోతుంది. పదవది పొటాషియం. పొటాషియం లెవెల్స్ సరిపడా ఉండాలి. ఈ పొటాషియం లెవెల్స్ ఎవరికైతే తక్కువ ఉంటాయో అలాంటి వాళ్ళు ఎక్కువగా వచ్చే ప్రాబ్లం ఏమిటి అంటే నరాల బలహీనత.
చాలామంది అంటూ ఉంటారు, నా నరాలు చాలా బలహీనంగా ఉన్నాయండి, నరాల నొప్పి వస్తున్నాయండి అని అంటారు. నరాల బలహీనత వస్తుంది అంటే కారణం ఏంటంటే పొటాషియం లోపం వల్ల. ఈ పొటాషియం ఎక్కువ ఉన్న ఆహారం తీసుకోవాలి. ముఖ్యంగా అరటిపండు. అరటిపండు తింటే చాలా మంచిది. షుగర్ పేషెంట్లు మాత్రం అవాయిడ్ చేయాలి, అది మర్చిపోవద్దు. పదకొండోది, సప్లిమెంట్స్ ట్యాబ్లెట్స్ ద్వారా తీసుకోవచ్చు. అది రెగ్యులర్గా కంటిన్యూ చేయకుండా కొన్ని రోజులు మాత్రమే సప్లిమెంట్స్ ద్వారా తీసుకోవాలి. అది Doctor సలహా మేరకే. మ్యాక్సిమం న్యాచురల్ ఫుడ్ ద్వారా సప్లిమెంట్స్ తీసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. నెంబర్ ట్వెల్వ్, ఎవరైతే బలహీనంగా ప్రోటీన్స్ తక్కువగా ఉంది అనుకుంటారో అలాంటి వాళ్ళు రెడ్ మీట్ తినండి, ప్రోటీన్స్ బాగా అందుతాయి. లివర్ ఫ్రై, లివర్ కర్రీ తింటే చాలా బాగా రక్తహీనత పోతుంది. ప్రోటీన్స్ ఉంటాయి, అలానే ఐరన్ కూడా అధికంగా ఉంటుంది లివర్ కర్రీలో. నెంబర్ థర్టీన్, గట్ హెల్త్ని కాపాడుకోండి. గట్ health అంటే చెప్పాను కదా, మన ప్రేగుల్లో ఉన్న మంచి చేసే బ్యాక్టీరియా పెంచుకోవటం. ఎవరికైతే గట్ health బాగుందో వాళ్ళకి ఇండైజెషన్ ప్రాబ్లం ఉండదు, గ్యాస్ట్రైటిస్ ఉండదు, మలబద్ధకం ఉండదు. గుర్తుంచుకోండి. ఇవన్నీ లేవు అంటే మీరు తిన్న ఆహారం మీ బాడీకి, మీరు ఎంతైతే పోషక విలువలు ఉన్న ఆహారం తిన్నారో అన్ని పోషక విలువలు కూడా మీ బాడీకి అందుతున్నాయి అని అర్థం. Number fourteen, rest and recovery. మీరు మీ శరీరానికి కావాల్సిన రెస్ట్ ఇవ్వాలి, మళ్ళీ టైంకి రికవరీ అవ్వాలి, అంటే లేవాలి. ఇలా చేస్తే మీరు చాలా బాగా హెల్తీగా ఉంటారు. Sleeping hours minimum seven to eight hours గాఢ నిద్రపోవాలి. అది కూడా నైట్ నిద్రపోతేనే బెటర్. పగలు పడుకుంటే చాలా ప్రమాదం. నెంబర్ ఫిఫ్టీన్, విటమిన్ బి లోపం వల్ల బాడీ పెయిన్స్, జనరల్ వీక్నెస్ బాగా ఎక్కువగా వస్తుంది. నెంబర్ సిక్స్టీన్, ఐరన్ ఉన్న diet తీసుకోవటం. ఆకుకూరలు ఎక్కువగా తినండి, కాబూలీ శనగలు తినండి, కరివేపాకు ఎక్కువగా కూరల్లో వాడండి, కరివేపాకు తీసి పడేయకుండా మంచిగా తినండి, మునగాకు తినండి, నూములతో చేసిన లడ్డు తినండి. వీటన్నిటిలో కూడా ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఐరన్ ఎక్కువగా ఉన్న ఆహారం తింటే మంచిగా మీకు రక్తం సరిపడా ఉంటుంది. ఐరన్ లోపం ఉన్నవాళ్ళు ఆకుకూరల్లో, ఇలా కాబూలీ శనగల్లో ఏ ఐరన్ ఫుడ్ తీసుకున్నా అందులో కొద్దిగా నిమ్మకాయ పిండుకు తినాలి. మనం తినే ఆహారంలో ఐరన్ అందుతుంది. పూర్తిగా అబ్జర్వ్ అవ్వాలి అంటే విటమిన్ సి కూడా కావాలి అన్నమాట. అప్పుడే విటమిన్ సి అందితేనే ఈ రక్తహీనత పోతుంది. నెంబర్ సెవెంటీన్, ఏజ్ పెరగకుండా కాపాడుకోవటం. ఇది ఇప్పుడున్న వాళ్ళల్లో అందరూ కోరుకునేది అది. ఏజ్ పెరిగిపోకుండా ఉండాలి, స్వీట్ సిక్స్టీన్ లాగా కనిపించాలి. ఇలా కనిపించాలి అంటే మంచి ఆరోగ్యమైన ఆహారం తినాలి, పాజిటివ్ థింకింగ్ యాడ్ చేసుకోవాలి, మంచిగా నిద్రపోవాలి. ఇలా చేస్తూ ఉంటే యాంటీ ఏజింగ్గా అవుతారు. యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ ఉన్న ఆహారాలు చాలా ఉన్నాయి, అవి తింటే యాంటీ ఏజింగ్ అవుతారు. కానీ మీరు మంచి ఆహారం తీసుకోకుండా యాంటీ ఏజింగ్ ఫుడ్ మాత్రమే తీసుకుంటే ఉపయోగం ఉండదు అనమాట. మంచి ఫుడ్ తీసుకోండి, మంచిగా నిద్రపోండి, ఎటువంటి స్ట్రెస్ లేకుండా చూసుకోండి, సరిపడ్డా వాటర్ త్రాగండి. ఇలా చేస్తే యాంటీ ఏజింగ్ అవుతారు. నెంబర్ ఎయిటీన్, ఎప్పుడైనా సర్జరీ జరిగేటట్టు ఉంది, సర్జరీకి వెళ్ళే ముందు విటమిన్ డి సప్లిమెంట్స్ ఒక వన్ వీక్ వాడండి. ఇలా వాడితే చాలా మంచిది. సర్జరీ చేసేటప్పుడు ఎటువంటి అనర్థం కలగకుండా ఉంటుంది. అది కూడా Doctor సలహా తీసుకుంటే మంచిది. నెంబర్ నైన్టీన్, చెప్పాను కదా, వాటర్ సఫిషియెంట్గా తాగండి. రోజుకి ఏడెనిమిది గ్లాసులు వాటర్ అయితే త్రాగండి, తప్పు లేదు. టెన్ లీటర్స్, ఫిఫ్టీన్ లీటర్స్ ఇలా త్రాగితే చాలా ప్రమాదం. నాకు తెలిసిన ఒక వ్యక్తి ఉన్నాడు, చాలా హెల్దీగా ఉండేవాడు అతను. అతను వాటర్ రోజుకి ఎన్ని త్రాగేవాడు అంటే రోజుకి టెన్ టు ఫిఫ్టీన్ లీటర్స్ త్రాగేవాడు. అతను చెప్పేది ఏంటంటే, నేను వాటర్ త్రాగటం వల్లనే చాలా హెల్దీగా ఉన్నాను, నాకు అన్ని సమస్యలు పోవటానికి కారణం అని చెప్పాడు. కానీ అతను ఏమయ్యాడో తెలుసా, లాస్ట్కి కిడ్నీ ఫెయిల్యూర్ అయ్యాడు, డయాలసిస్ వరకు వెళ్ళాడు. మీరు రోజుకి మీ బాడీకి సరిపడ్డ వాటర్ త్రాగితే ప్రమాదం లేదు. ఓకే, ఎక్కువ తాగేశారనుకోండి, ఆ వాటర్ ఫిల్టర్ చేయాల్సింది ఏంటి, కిడ్నీలే. కిడ్నీల మీద భారం పడిపోతుంది, ఆ భారం పడితే కిడ్నీ ఫెయిల్యూర్ అయిపోతుంది, డయాలసిస్ వరకు వెళ్తారు. ఎవరో చెప్పారని వాటర్ త్రాగితే మంచిది అన్నారని ఎక్కువ వాటర్ త్రాగితే కూడా ప్రమాదమే. వాటర్ త్రాగండి, తప్పు లేదు, కానీ ఎక్కువైనా సరే ప్రమాదం. రోజుకి ఏడెనిమిది గ్లాసులు వాటర్ త్రాగితే సరిపోతుంది. ఇవి డైలీ ఫాలో అయితే మీరు వందేళ్ళు హెల్దీగా ఉంటారు మరియు వందేళ్ళు బ్రతకటానికి అవకాశం ఉంటుంది. ఈ మీ అభిప్రాయాల్ని తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చింది అంటే వీడియోని లైక్ చేయండి. Thank you friends. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.